వృశ్చిక రాశి వారికి వక్రగతి చెందినటువంటి యొక్క శనేశ్వరుడి ప్రభావం ఏ విధంగా ఉండబోతుంది, ఎలాంటి శుభాశుభ ఫలితాలు ఇవ్వబోతున్నారు, ఏ రెమెడీ చేసుకుంటే బాగుంటుందో చూద్దామండి. వృశ్చిక రాశికి అధిపతి కుజుడు. వృశ్చిక రాశిలో విశాఖ నాలుగో పాదం, అనురాధ నాలుగు పాదాలు, జ్యేష్ఠ నాలుగు పాదాలు, అంటే మొత్తం తొమ్మిది నక్షత్ర పాదాలు ఉంటాయండి. సో వీరందరికీ కూడా శని వక్రగతి ఫలితాలు వర్తిస్తాయి. మరి వృశ్చిక రాశి వారికి మరియు వృశ్చిక లగ్నం వారికి కూడా తృతీయ చతుర్థాధిపతి శనేశ్వరుడు. వీరికి అర్ధాష్టమ శని తొలగిపోయింది. ఎప్పుడయ్యారంటే thirty first March two thousand twenty five రోజున ఏప్రిల్ ఒకటో తారీఖు నుండి అర్ధాష్టమ శని కూడా లేకుండా క్లియర్గా ఉన్నారు. అలాంటి యొక్క శని పదమూడు జూలై నుండి వక్రీకరించి ఇరవై ఏడు నవంబర్ దాకా దాదాపుగా నాలుగున్నర నెలల పాటుగా నూట ముప్పై ఎనిమిది రోజుల పాటుగా వక్రీకరించి ఉంటారు. శని ఐదవ స్థానంలో వక్రీకరిస్తున్నారు. అసలు ఐదవ స్థానం అంటే ఏంటి? ప్రేమ, హైయర్ ఎడ్యుకేషన్, క్రియేటివిటీ, సంతానం, మంత్రస్థానం, ఇవన్నీ కూడా ఉంటాయి. మరి ఐదులో ఉన్న గ్రహం వక్రీకరించినప్పుడు వెనక స్థాన ఫలితం కూడా ఇస్తుంది, అంటే నాలుగవ స్థాన ఫలితం కూడా ఇస్తుంది. వక్రీకరించి అక్కడే ఉంటాడు, ఫిజికల్గా వెనక్కి రాడు, బట్ అది భావన. సో ఆయన తృతీయ దృష్టితో ఏడవ స్థానాన్ని, పదకొండవ స్థానాన్ని మరియు రెండవ స్థానాన్ని వారి యొక్క దృష్టిలో చూస్తూ ఉంటాడు. ఐదు, నాలుగు, ఏడు, పదకొండు మరియు రెండు స్థానాల ఫలితాలు మనం చెప్పుకోవాలి, అవే జరుగుతాయి, ట్రిగ్గర్ అవుతాయండి. మరి ఇక్కడ ఏమవుతుంది అని అంటే సంబంధాల పరంగా చూసుకున్నప్పుడు పాత ప్రేమ తిరిగి వస్తుంది. అంటే ఏంటంటే గతంలో ఏదైనా మీరు ఇష్టపడిన వ్యక్తులు ఏదో ఒక కారణాల చేత దూరంగా వెళ్ళి ఉంటే వాటిని సెటరైట్ చేసుకుంటారు. అసలు ఈ యొక్క శని వక్రీకరించినప్పుడు ట్రిపుల్ ఆర్ అని చెప్తూ ఉంటాం, రివ్యూ, రీచెకప్, రీస్టార్ట్. రివ్యూ చేసుకోవడం, ఎందుకు జరిగింది ఇలా, మా మధ్య గొడవ ఎందుకు వచ్చింది, సో ఇలా చేస్తే బాగుంటుంది కదా, రీచెకప్ చేసుకోవడం ఒకటి రెండు సార్లు, రీస్టార్ట్ చేయడం. సో అందులో సమస్య తొలగిపోయి కాబట్టి ఇప్పటి నుండి ప్రశాంతంగా ఉందాము, లేకుంటే పాజిటివ్గా మలుచుకుందాం అనే విధంగా సో మీ యొక్క అడుగులు, భావనలు ఉంటాయండి. పంచమ స్థానంలో శని వక్రీకరిస్తున్నారు కాబట్టి సంతాన విషయంలో కొంత లేట్ అయ్యే అవకాశం ఉంటుందండి. సంతానం కోసం ప్రయత్నిస్తున్న ఎవరైతే దంపతులు ఉంటారో సంతాన విషయంలో కాస్త లేట్ ఉంటుంది. మీరు పెట్టేటువంటి పెట్టుబడులు, స్టాక్ మార్కెట్, ట్రేడింగ్ పర్టికులర్గా ఏవైతే ఉంటాయో కొంత నెమ్మది, స్లో ఫేస్లోనే రిజల్ట్ ఇస్తూ ఉంటాయి. కాబట్టి ఆచితూచి అడుగులు వేయటం ఆ ప్రాసెస్లో మంచిది. నాలుగవ స్థానం టచ్ చేస్తూ ఉంటారు. ప్రాపర్టీ సంబంధం, భూములు, ఆస్తులు, కొనుగోలు, అమ్మకాలు ఇలాంటివి ఏదైనా ఉన్నా మీడియేటర్స్ లాంటి వాళ్ళు, సో గతంలో కోల్పోయిన డీల్ ఏదైతే ఉందో అది తిరిగి మీ చెంతకు చేరుతుంది అని చెప్పవచ్చండి. మీరు అదేవిధంగా ఆర్థిక పరమైన విషయాల పరంగా చూస్తే శని ఆయన దశమ దృష్టితో మీరు రెండవ స్థానం కూడా చూస్తారు వక్రీకరించి. కాబట్టి లెగసీ మీద దృష్టి పెట్టాలి. అంటే ఏంటంటే ఆస్తిని, పూర్వీకుల ఆస్తి కానీ పెద్దల ఆస్తి లేకుంటే ముందు నుంచి ఉన్న ఆస్తిని ఏదైతే ఉందో దాన్ని ఇంప్రూవ్ చేసుకునే విధంగా మీ అడుగులు ఉండాలి. ఆస్తి తరిగిపోవటం కాదు, ఆస్తిని ఇంప్రూవ్ చేసుకునే ప్రయత్నం మీరు చేయాలి. లెగసీ పైన దృష్టి బాగా పెట్టాలి. అదేవిధంగా సంతానం ఆలస్యం అవుతుందని చెప్పుకున్నాం. ఏడవ స్థానం మీద దృష్టి పెడుతూ ఉన్నారు. లైఫ్ పార్ట్నర్తో కమ్యూనికేషన్ మెయింటైన్ చేయాలి. అదేవిధంగా మెచ్యూరిటీ చాలా అవసరం అండి.